తెలంగాణలో పొలిటికల్ హీట్ పెంచుతున్న ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో చోటు చేసుకున్న అన్ని ట్విస్టులు, మలుపులు మరే కేసులో కూడా చోటు చేసుకోలేదు. ఈ కేసులో KTR అరెస్ట్ అవుతారని ఓవైపు జోరుగా ప్రచారం జరుగుతుంటే మరోవైపు ఆయన కేసు లేదు లొట్టపీస్ లేదంటూ కొట్టిపారేస్తున్నారు. ఇంకోవైపు ఏసీబీ విచారణ పేరుతో తెగ హడావిడి చేస్తోంది. ఇంకోవైపు న్యాయస్థానాల తీర్పులు ఈ వేడిని నెక్స్ట్ లెవెల్ కు తీసుకువెళ్తున్నాయి. దీంతో ఎక్కడ చూసినా ఈ కార్ రేసింగ్ కేసు తెగ హాట్ టాపిక్ అవుతుంది. ఈ కేసులో KTR అరెస్ట్ అవుతారని జోరుగా వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో ఇటీవల ఆయన ఏసీబీ విచారణకు కూడా హాజరయ్యారు. ఏసీబీ ఎన్నో ప్రశ్నలను KTR ముందుంచడంతో విచారణ అనంతరం ఆయన అరెస్ట్ అవ్వడం ఖాయమని అనుకున్నారంతా. కానీ అలా జరగలేదు. దీంతో ఈ కార్ రేసింగ్ లో అసలేం జరుగుతోందనే చర్చ మళ్లీ మొదలైంది. ఈ కేసుపై ఇప్పటికే బీఆర్ఎస్, కాంగ్రెస్ నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. తాజాగా ఈ కేసు విషయంలో మరో కొత్త వాదనను తెరపైకి తెచ్చింది భారత జనతా పార్టీ. దీంతో Formula E car racing political thriller ను తలపిస్తోంది. ఫార్ములా ఈ కార్ రేసింగ్ వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది. ఇటీవల ఏసీబీ విచారణలో దాదాపు 30 నుంచి 40 ప్రశ్నలను KTR ముందుంచడంతో ఆయన అరెస్ట్ అవ్వడం ఖాయమని భావించారంతా. కానీ దాదాపు 7 గంటల పాటు సాగిన విచారణ మొత్తం నిధుల చెల్లింపులపైనే ప్రధానంగా సాగింది. దీంతో అవసరమైతే మరోసారి KTR విచారణకు హాజరు కావాల్సిందిగా ఏసీబీ కోరడంతో ఆయన అరెస్ట్ అంశం హోల్డ్లోకి వెళ్ళిపోయింది. అయితే ఫార్ములా ఈ కార్ రేసింగ్ లో గత ప్రభుత్వం నిధుల దుర్వినియోగానికి పాల్పడిందని, ముఖ్యంగా KTR ప్రభుత్వ ఖజానాను లూటీ చేశారని సీఎం రేవంత్ తో పాటు కాంగ్రెస్ నేతలు ఓ రేంజ్ లో ఆరోపణలు చేస్తూ వచ్చారు. ఆయా బహిరంగ సభల్లో స్వయంగా సీఎం రేవంతే KTR అరెస్ట్ అవుతారని వ్యాఖ్యానించారు కూడా. దీంతో ఈ కేసు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ అవుతూ వచ్చింది. కేసు తెరపైకి వచ్చిన తర్వాత ముందుకు సాగిన తీరు కూడా ఆసక్తికరంగానే జరిగింది. ఈ కేసులో KTR పై విచారణ కోసం రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ కు లేఖ రాయడం, కొన్ని రోజుల పాటు గవర్నర్ అనుమతి లభించకపోవడం, అనుమతి లభించిన తరువాత ఏసీబీ టేక్ ఓవర్ చేయడం, ఇలా అన్ని చకచకా జరిగిపోయాయి. అయితే మరోవైపు ఇందులో ఎటువంటి స్కామ్ జరగలేదని, నిధుల మళ్లింపు అధికారికంగా చట్టబద్ధంగానే సాగిందని KTR ఆధారాలతో సహా బయటపెడుతూ వచ్చారు. ఇదే టైంలో తనపై నమోదైన కేసును సవాల్ చేస్తూ KTR హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. దీంతో ఫార్ములా ఈ కార్ రేసింగ్ లో ఇప్పుడేం జరుగుతోందో ఊహించలేని పరిస్థితి ఏర్పడింది. తుది తీర్పు వచ్చే వరకు KTR ను అరెస్ట్ చేయొద్దని కోర్టు నుంచి ఆర్డర్ ఉండడంతో ఏసీబీ కూడా సైలెంట్ అయింది. దీంతో KTR అరెస్ట్ ఉండదేమోనని ఆయన చెప్తున్నట్టు ఇదంతా కక్షపూరితంగా జరుగుతున్న వ్యవహారమేనా అనే చర్చ రాజకీయ వర్గాల్లో మొదలైంది. ఈ నేపథ్యంలో ఎవరూ ఊహించని విధంగా KTR వేసిన పిటిషన్ను కొట్టివేస్తూ విచారణకు ఆదేశించింది హైకోర్టు. దీంతో ఒక్కసారిగా ఈ వ్యవహారం మళ్లీ మొదటికి వచ్చింది. దీంతో ఈసారి ఆయన కన్ఫామ్ గా అరెస్ట్ అవుతారని మరింత జోరుగా ప్రచారం సాగింది. అందుకు తగ్గట్టుగానే కోర్టు నుంచి ఆదేశాలు రాగానే KTR కు నోటీసులు జారీ చేసింది యాంటీ కరప్షన్ బ్యూరో. నోటీసులు జారీ చేయడంతో పాటు విచారణకు రావాలని ఆదేశించింది. మొదట ఈ నెల 6న విచారణకు రావాలని ఏసీబీ ఆదేశించినప్పటికీ KTR హాజరు కాలేదు. దాంతో మరోసారి నోటీసులు జారీ చేసి 9న హాజరు కావాలని తెలిపింది. అయితే 9న కూడా KTR విచారణకు హాజరు కాకపోవడం కష్టమే అనే అభిప్రాయాలు కూడా వ్యక్తమయ్యాయి. కానీ ఎవరు ఊహించని రీతిలో ఆయన విచారణకు హాజరయ్యారు. ఈ నేపథ్యంలో విచారణ అనంతరం ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయనే దానిపై ఉత్కంఠ నడిచింది. ఇక్కడ మరో ట్విస్ట్ ఇస్తూ దాదాపు 40 ప్రశ్నలు KTR పై సంధించిన ఏసీబీ మరోమారు విచారణకు రావాల్సిందిగా కోరింది. అయితే ఎప్పుడు ఏంటి అనే దానిపై క్లారిటీ ఇవ్వలేదు. దీంతో మొదటి నుంచి KTR చెప్తున్నట్లుగా ఈ కేసు ఒట్టి బోగస్ కేసేనా అనే సందేహాలు వ్యక్తమయ్యాయి. ఇలా హాట్ హాట్ గా సాగుతున్న Formula E Car racing scam లో ఇప్పుడు బీజేపీ మరో కొత్త వాదనను తెరపైకి తెచ్చింది. KTR Arrest జాప్యంపై బీజేపీ మాజీ చీఫ్ బండి సంజయ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేస్తూ ఊహించని ట్విస్ట్ కు తెరతీశాడు. కేసీఆర్, సీఎం రేవంత్ మధ్య లోపాయికారి ఒప్పందం జరిగిందని, అందుకే KTR Arrest జరగడం లేదంటూ కాంట్రవర్సీ కామెంట్స్ చేశాడు. విచారణ పేరుతో జాప్యం చేయడం వెనుక అనేక సందేహాలున్నాయని మరింత అగ్గిరాజేశారు బండి సంజయ్. దీంతో ఈ కోణంలో కూడా ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది. E Car Race Scam, ఇతరత్రా స్కామ్లు బయటకు వచ్చిన ప్రతిసారి KTR ఢిల్లీ వెళ్తున్నారని, అక్కడ కాంగ్రెస్ అధిష్టానంతో చర్చలు జరిపి రాష్ట్రంలో తన అరెస్ట్ నియంత్రిస్తున్నారనేది కమలనాథుల ప్రధాన ఆరోపణ. అయితే కాషాయ పార్టీ చేస్తున్న ఆరోపణలు నిజ నిజాలను పక్కన పెడితే KTR చుట్టూ ఇంత జరుగుతున్నా ఆయన అరెస్ట్ కాలేకపోతుండడంపై ఎన్నో ఎన్నో అనుమానాలు, మరెన్నో సందేహాలు తెరపైకి వస్తున్నాయి. KTR మొదటి నుంచి చెప్తున్నట్టుగా ఈ కార్ రేసింగ్ లో ఎలాంటి అవినీతి లేకున్నా రేవంత్ సర్కార్ మాత్రం మసిపూసి మారేడుకాయ చేస్తూ KTR పై ఎలాగైనా కక్ష సాధించాలని చూస్తున్నట్లుగా తెలుస్తోందనేది కొందరి వాదన. మరి ఇందులో నెక్స్ట్ ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి, వాటి వల్ల రాష్ట్ర రాజకీయాలు ఎలాంటి మలుపు తిరుగుతున్నాయనేది మనం వెయిట్ చేసి చూడాలి.